నమస్తే, నేను మీ CS Rao. Telangana ఉద్యమం ఒక భాగం, 2014 నుంచి 2023 వరకు ఇంకొక భాగం Telangana కి. కానీ ఇప్పుడు మరొక స్టేజీ స్టార్ట్ అయింది. ఈ స్టేజీలో Telangana ని ఏ విధంగా ఆవిష్కరించబోతుంది Congress పార్టీ అనే దాని మీద ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం Congress పార్టీ లీడర్ దిలీప్ గారు ఉన్నారు, కపిలవాయి. అంతకుముందు ఉద్యమకారుడు బేసిక్గా, ఆ తర్వాత ఆయన అనేక డిపార్ట్మెంట్స్లో వివిధ మంత్రుల దగ్గర కూడా పిఎస్ చేసినటువంటి అనుభవం ఉంది. ఎమ్మెల్సీ మాజీ 2 టైమ్స్. సో ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే,
నమస్తే అండి. చాలా రోజులు అయింది సార్, ఎలా ఉంది?
చెప్పండి రావు గారు.
మీ చాలా జర్నీ చేశారు కదా ఉద్యమం దగ్గర నుంచి. Telangana నష్టపోయినట్టు కనిపిస్తుందా, లాభపడినట్టు కనిపిస్తుందా, పాజిటివ్ కోణంలో నుంచి వెళ్తున్నట్టు కనిపిస్తుందా?
2009 నుంచి, అంటే అంతకుముందు కూడా 2003 నుంచి పోరాటంలో ఉన్నాను నేను. 2003లో టీఆర్ఎస్లో చేరాను. ఉద్యోగానికి రాజీనామా చేసి ఒక 10 ఏళ్ల డిఎఫ్ఓ స్థాయి, ఐఎఫ్ఎస్ స్థాయి ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చాను. అప్పటి నుంచి ఫ్రంట్ లైన్లో పోరాటంలో ఉన్నాం. అదొక ఆకాంక్ష, అది ప్రగాఢమైన ఆకాంక్ష. ప్రజలు దాన్ని వెలువరించిన విధానాన్ని మీరు చూశారు. అది సకల జిల్లా పోరాటం కావచ్చు, సాగర్ ఆహారం కావచ్చు. KCR లాంటి వాడు దాన్ని వదిలిపెట్టినా కూడా ప్రజలు వదిలిపెట్టలే. దాన్ని సకల జిల్లా పోరాటం వైపు కోదండరాం లాంటి వాళ్ళు, ఇతర ప్రజా సంఘాలు తీసుకెళ్ళాయి. అందులో ఆయన కూడా పార్టిసిపేట్ చేయాల్సిన కంపల్షన్ క్రియేట్ అయింది.
అనివార్యంగా మీలాంటి వాళ్ళతోటి కలిసి నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అన్ని పార్టీలకు, ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా Telangana అనకపోతే ప్రజల్లోకి పోయే పరిస్థితే లేదు అప్పుడు.
అవును అవును.
సో అట్లాంటి సిచ్యువేషన్ నుంచి 2014కు కల్మినేషన్ వచ్చింది. వచ్చి ఒక ఆకాంక్ష మాలాంటి వాడిది నెరవేరింది. అంతవరకు 2009-10 వరకు నడిపిన అతను పాపం తనతో కాదనే జేఏసీని ప్రమోట్ చేశాడు KCR. కానీ క్రెడిట్ జేఏసీ కంటే ఎక్కువ KCR కే దక్కింది. ఎందుకంటే దాన్ని ఒక క్రమంలో ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చి వదిలిపెట్టాడు కాబట్టి ప్రజలు రెండుసార్లు ఆదరించారు. మేము కూడా మొదటిసారి ఒక 2-3 ఏళ్ళు మేము మాట్లాడలేదు, అసలు వాయిసే ఇప్పలేదు. మా అతనితో విభేదించి బయటకు వచ్చి రకరకాల ఫోరం ద్వారా Telangana ఉద్యమంలో ముందు స్థాయిలో ఉండి పోరాడినా అతన్ని క్రిటిసైజ్ చేయడానికి కూడా మాకు ధైర్యం చాలేదు.
నాది ఫక్తు రాజకీయ పార్టీ అన్నప్పుడు కూడా మీరు కామ్గా ఉన్నారు.
మేము కాముకున్నాం. ఎందుకంటే సరే ఏదో ఒకటి అది Telangana వచ్చింది నెంబర్ 1, నెంబర్ 2 అతను ఉద్యమ నేపథ్యం కూడా ఉంది కాబట్టి ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు అనే ఆశలతో 2-3 ఏళ్ళు కాముకున్నాం. కానీ మెల్లమెల్లగా అది గాడి తప్పింది. మీరు అన్నట్టు ఫక్తు రాజకీయ పార్టీగా ప్రకటించుకున్నాడు, ఉద్యమ ద్రోహులకు పదవులు ఇచ్చాడు. అసలు Telangana ఉద్యమకారులను తరిమి తరిమి కొట్టిన వాళ్ళ సీట్లు ఇచ్చాడు. అసలు అది మన ఊహకు అందదు. అసలు ఎంత పరాకాష్ఠకి వెళ్ళిపోయాడంటే అతను ఒక నిజాం నవాబ్ తరహాలో తను ఏదనుకుంటే అదే జరగాలి తప్ప ఇంకోటి ఎవరిది వినే పరిస్థితి కూడా లేకపోవటం, మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి.
అవును.
ఈటల రాజేందర్, గంగుల కమలాకర్, హరీష్ లాంటి వాడు,
గద్దర్ గారు లాంటివి కూడా వెళ్ళలేదు కదా.
గద్దర్ లాస్ట్లో, హరీష్ లాంటి వాడు మధ్యలో అన్ని కూడా సెకండ్ టర్మ్లో అనుకుంటా వాళ్ళు బిగినింగ్లో పోతే గేట్ దగ్గర నుంచి సెక్యూరిటీ వాళ్ళు ఆపడం మంత్రులను, ఏంటి మీకు అపాయింట్మెంట్ లేదని.
Second term. Second term.
ఇది వాళ్ళ కళ్ళలో నీళ్ళు పెట్టుకున్నామని ఈటల రాజేందర్ చెప్పాడు ఒక ఎంట్రీలో. అది ఆశ్చర్యం అనిపించింది అసలు ఉద్యమకారులకే ఎంట్రీ లేకపోయిన కమలాకర్ సరే తర్వాత వచ్చినా హరీష్ అండ్ ఈటల రాజేందర్ అయితే రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఉద్యమకారులు కదా. అక్కడి నుంచి మీరు అన్నట్టు గద్దరు లాంటి ఒక ప్రజా యుద్ధ నౌక 3.5 hours అక్కడ అపాయింట్మెంట్ కోసం నిలబడేటువంటి పరిస్థితి.
అవును
గద్దరు సామాన్యుడా అసలు?
అవును
మనం ఎప్పటి నుంచి చూస్తున్నాం ఆయన్ని.
అవును
అతను ఒక అంటే ప్రజా సమస్యలతో మమేకమై అద్భుతమైనటువంటి తన గాత్రంతో ప్రజలను చైతన్యం పరిచి Telangana ఉద్యమానికి బాహాటంగా మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి, మామూలుడు కాదు.
అవును అవును, జీవితాన్ని దారిపోస్తారు కదా.
ఒక గద్దరు, ఒక విమలక్క, కొండాలక్ష్మణ్ బాపూజీ, ప్రొఫెసర్ జాదవ్, వీళ్ళంతా జయశంకర్, ఇట్లాంటి వాళ్ళంతా జీవితాలు ధారపోసారు Telangana ఆకాంక్షతో. అట్లాంటి వాడికి కూడా ఇంటర్వ్యూ లాంటి పరిస్థితి. సో ఇది ఎందుకో ఉద్యమకారులకు రుచించలే. మీరు ఏమన్నారండి, నిజంగా ఆయన ఈరోజు మూడోసారి కూడా అధికారంలోకి రాకపోవడానికి కారణం అంటూ ఏమంటే కొన్ని కారణాల్లో మేధావులను, కళాకారులను, ఉద్యమకారులను పక్కకు పెట్టడం ఒక కారణం, ప్రబలమైన కారణం. తన కొడుకు యొక్క, అల్లుడి యొక్క అహంకారం, కూతురు యొక్క అహంకారం ఇంకోటి, ప్లస్ అవినీతి. ఇది అవినీతి మనం ఎక్స్పెక్ట్ చేసింది కాదు.
అవును.
మన Telangana మనం తెచ్చుకుంటాం, అది ఒక పారదర్శకమైన Telangana ఉంటుంది, అవినీతి రహిత Telangana ఉంటుంది, ఒక మోడల్ ఉంటుంది అనుకున్నాము. ఈ మోడల్ విచిత్రమైన మోడల్ చూపించాడు. ఉద్యమ ద్రోహులకు పీట వేయడం, తర్వాత అవినీతి.
<laughs>
ఆయనే చెప్పుకున్నాడు దళిత బంధు పథకం గురించి మాట్లాడుతూ, అసలు మా వాళ్ళు దళిత బంధువులు కూడా 30% నొక్కేస్తున్నారు, నా దగ్గర చిట్టా ఉందన్నాడు.
అవును
పోనీ ఊరికే వినపడుతుంది కూడా అనలే, లిస్టే ఉందన్నాడు. మరి లిస్ట్ ఉందని మేము అనుకున్నాం, కనీసం 50% మందిని తీసి అవతల పారేస్తారు అనుకున్నాం.
అవును.
అది చేయలేదు. వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఒక జమీందార్ లాగా ఎక్కడ ఏ కాంట్రాక్ట్ ఉన్నా రూలింగ్ పార్టీ వాడికే తప్ప మరొక వాడికి కాంట్రాక్టు మీరు చూసి ఉండరు అసలు ఎక్కడ కూడా, వేరే వాళ్ళకి లేదు. అంటే ఆయన ఒక ఎవరికి అందుబాటులో లేని ధృతరాష్ట్ర పరిపాలన, నిజాం నవాబ్ పరిపాలన అయిందైతే, వీళ్ళేమో తెగబడి భూ కబ్జాలకు, ఇసుక mafia, liquor mafia, mining mafia, ధరణి మాఫియా, ఏది లేనిది ఏంటి అసలు?
కానీ
ఇది మనం ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే సెకండ్ టర్మ్ నుంచి మొదలైతే ఇక ప్రజల లోపల ఆయన పట్ల ఏ అనేది స్టార్ట్ అయింది చాలా తీవ్రత స్థాయి లోపల. సో నిజానికి నేను చివరి దశలో Congress లోకి ఎందుకు వచ్చానంటే బీజేపీ అనేది ఒక రకంగా అతనితో కలిసిపోయిందేమో అనిపించింది. ఎందుకంటే లిక్కర్ మాఫియాలో ఎంతగా నలిగింది ఆ కవిత పేరంటే, రేపు మా అరెస్ట్ అని మా బండి సంజయ్ అన్నాడు.
అవును.
అట్లాంటి వాళ్ళు అసలు
ఎందుకు ప్రైమ్ మినిస్టర్ కూడా అన్నట్టున్నారు, ప్రైమ్ మినిస్టర్ కూడా అన్నట్టున్నారు మీటింగ్లో.
అన్నాడు, హిసాబ్ కితాబ్ నికాలింగే అన్నాడు. తర్వాత కాళేశ్వరం అన్నది ఏటీఎం అన్నాడు నడ్డా వచ్చి, భ్రష్టాచార సర్కార్ పరివార సర్కార్ అన్నాడు ప్రైమ్ మినిస్టర్ను అమిత్ షా కూడా.
అవును అవును
ఇవన్నీ తర్వాత అరెస్ట్ అవుతాయి రేపు మాపంటే ఏమీ జరగలే అసలు. ఆశ్చర్యం అనిపించింది. అప్పుడు మాలాంటి వాళ్ళందరూ కూడా ఏ పార్టీలో చేరినా, ఏ సంఘటన నడిపినా ఇతనికి వ్యతిరేకంగానే నడిపాను తప్ప, ఎప్పుడైతే అధికారులు ఇవన్నీ జరుగుతుంటే అప్పుడు మేము ఆశించాం ఇది ఎక్కడో దగ్గర బ్రేక్ వేయగలిగే శక్తి ఒక బీజేపీగా ఉంది, ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి.
అవును.
అది వాళ్ళు ఫెయిల్ అయిన తర్వాత మేము కూడా కంపల్సరీ సిచ్యువేషన్ లోపల ఇక మా శక్తి లేదు, మా చిన్న చిన్న పార్టీలు బుడ్డ పార్టీతో కాదని అప్పుడు మేము Congress వైపు రావాల్సిన పరిస్థితి ఏర్పడదు.
అసలు ఒకనొక మూమెంట్లో అసలు బీజేపీ అధికారంలోకి వస్తుందేమో అనే ఫీలింగ్లో నుంచి ఒక్కసారిగా ఎందుకు డౌన్ అయింది?
మీరు మంచి ప్రశ్న అది. నిజానికి నేను కూడా ఒక స్టేజ్లో బీజేపీకి 30-35 సీట్స్ వస్తాయనుకున్నా, తప్ప అనుకున్నా. ఎందుకంటే బండి సంజయ్ తన మాటలతో ఇట్లా లేపాడు, అద్భుతంగా లేపాడు ఆ పిల్లాడు. లేపితే లోకల్ బాడీ ఎలక్షన్స్లో 4 నుంచి 48 స్థానాలకు వచ్చాయి ఇక్కడ
అవును, గ్రేటర్ హైదరాబాద్.
గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు 4 నుంచి 48 ప్లస్ ఆ 3 ఎన్నికలు కూడా మంచి ఇంపాక్ట్ వచ్చాయి.
అవును.
రాజాసింగ్ గెలిచాడు. ఆ తర్వాత వచ్చిన బై ఎలక్షన్స్లో రఘునందన్ గెలవడం కానీ, ఈటల రాజేందర్ గెలవడం కానీ, ఇవన్నీ కూడా క్రమక్రమంగా ఒక పీక్ స్థాయికి వెళ్ళారు.
అవును, హుజూరాబాద్, మునుగోడులో కూడా సెకండ్ ప్లేస్కి వచ్చారు.
మునుగోడుకు వచ్చేవరకల్లా కొంచెం, బట్ ఏమైనా 12,000 ఓట్స్ నుంచి 86,000 ఓట్స్కి వచ్చారు.
అయినా సెకండ్ ప్లేస్కి వచ్చారుగా. అవును.
అది మామూలు అచీవ్మెంట్ కాదు. అక్కడ కూడా లేచింది, బాగానే లేచింది. సో ఇదంతా చూస్తే ఏదేమైనా 30-30 సీట్లకు తక్కువ వస్తుంది రావనుకున్న సందర్భంలో అనవసరంగా బండి సంజయ్ కెలికారు, తీస్తారు అతన్ని. అదే ప్రమోషన్ ఇస్తామని చెప్పారు కానీ అది ఎవరు పట్టించుకోలేదు అసలు. ఆయన ఏ ప్రమోషన్ జనరల్ సెక్రటరీ చేస్తే లాభం ఏంటి, ఇక్కడ అధ్యక్ష స్థానాన్ని తొలగించినాక? అది కూడా ఒక రకమైనటువంటి కారణం మాకు నిరుత్సాహం.
అంటే ఇది ఇంటెన్షనల్గా చేస్తున్న అది ప్రక్రియ.
నుంచి ఎవరైతే వచ్చారో ఆ నాయకులందరూ కూడా బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. అతని నాయకత్వం మార్పు జరగాలి, మాకే నాయకత్వం కావాలని అడగడం. సంబడి లైక్ ఈటల రాజేందర్, ఒక వర్గం వీళ్ళంతా ఈటల రాజేందర్కి అప్పచెప్పాలి పగ్గాలు, ఏం తీసేయాలి, లేకపోతే మేము వెళ్ళిపోతామని పార్టీని బ్లాక్మెయిల్ చేయడం.
ఓకే,
దానికి మామూలుగా అయితే బీజేపీ లొంగదు.
లొంగదు, అదే కదా.
అట్లాంటిది ఆశ్చర్యంగా వాళ్ళు ఎందుకు వచ్చిన గొడవ ఇది సెట్ చేద్దామని ఒకటి రాంగ్ స్టెప్ వేశారు. ఆ క్యాలిక్యులేషన్ తప్ప.
కానీ అక్కడ ఒకటి వినిపించింది సార్ అప్పట్లో, ఈ ఫామ్ హౌస్ ఎమ్మెల్యేలు జరిగింది కదా, అది అప్పుడున్న BRS Party ప్రభుత్వం దానికి సంబంధించి వీడియోలు ఆడియోలు అన్నీ తీసి అందరికీ దేశవ్యాప్తంగా పంపించారు కదా KCR. ఆ కేసుకి ప్రత్యామ్నాయంగా ఈ ఢిల్లీ కేసు, ఢిల్లీ లిక్కర్ స్కాము, ఈ కేసు చెల్లు చెల్లు ఇక మన ఇద్దరం బాయ్ బాయ్ అనుకున్నారా అనేటువంటిది వినిపించింది కదా,
ఏదైనా అక్కడి నుంచి బీజేపీ అగ్రెషన్ తగ్గిపోయింది.
అది జరిగిందా? ఇప్పుడు బిఎల్ సంతోష్ ఉన్నాడు కదా ఆ కేసులో.
ఉన్నారు కదా, సంతోష్ మీద కేసు పెట్టారు, వీళ్ళేమో ఆ అమ్మాయి మీద కేసు పెట్టారు.
అదే అదే అవును.
ఇక పోటాపోటీ ఉండి ఒక్కసారిగా ఇదంతా సర్దుమణిగినట్టు అనిపించింది. మీరు అరెస్ట్ కావాల్సిన కవిత అరెస్ట్ కాలేదు, మరి ఒక కాంప్రమైజ్ బోర్డులోకి బీజేపీ వెళ్ళిపోయిందా అనేటువంటి అనుమానం
అదే అదే ఎందుకంటే మనకు ఫస్ట్ టర్మ్లో ఓటుకు నోటు కేసు కనపడింది ఇదే తరహాలో. తర్వాత వాళ్ళు ఏదో ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టారు, రెండు రెండు చెల్లు ఆయన నడిపి పంపించారు. సేమ్ ఇలానే జరిగింది అనుకుంటారా?
అనిపిస్తుంది. మరి చూడటానికి ఇదో కేసు, బిఎల్ సంతోష్కి నోటీసులు, ఆయన కోర్టు ద్వారా రిలీఫ్, ఈమె కూడా కోర్టు ద్వారా రిలీఫ్ తెచ్చుకునే పరిస్థితి.
అవును.
సో ఈ రెండు చెల్లు చెల్లైనాక ఒక టైప్ ఆఫ్ అండర్స్టాండింగ్కి వచ్చారని అనుమానం మనకి. I cannot కరాఖండి ఇది నిజమని చెప్పలేను కానీ, బట్ ఏమైనా పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. మేము ఎక్కడ పోయినా, నేను బీజేపీగా ఉన్నా కదా, ఏ ప్రాంతానికి పోయి ఎక్కడ మేము కార్యకర్తలు అడ్రస్ చేసినా ఫస్ట్ అసలు మీరు బండి సంజయ్ ఎందుకు తీశారో చెప్పండి అనేటువంటి ప్రశ్న. మా దగ్గర సమాధానం లేదు, ఎందుకు తీశారని సమాధానం లేదు.
ఓకే.
సో వాళ్ళు పోనీ తీసిన వాళ్ళు తీశారు, ఈటల రాజేందర్కి ఇస్తే ఏదో పక్కన నరుక్కుంటూ పోయేవాడు, ఇంకో డైరెక్షన్లో నాయకత్వం నడిచేది. అట్లా చేయలేదు. కిషన్ రెడ్డి గారిని పట్టుకొచ్చారు. కిషన్ రెడ్డి అనేవరికల్లా ఆయన సౌమ్యుడు, అందరినీ సాటిస్ఫై చేయాలంటే నడవదు అది.
అవును,
ఇప్పుడు ఈటల రాజేందర్ లాగా తిట్టాలి, లేకపోతే బండి సంజయ్ లాగా తిట్టాలి, ఎందుకంటే అవతల తిట్టేవాళ్ళు ఎక్కువ ఉన్నారు అక్కడ ఆ పార్టీలో బీఆర్ఎస్లో.
అగ్రెసివ్గా Revanth reddy లాగా వెళ్ళాలి.
అగ్రెసివ్ లాగా లేదా Revanth reddy లాగానే అగ్రెసివ్ ఉండాలి. ఆ అగ్రెషన్ అప్పుడు వీళ్ళది మ్యాచింగ్ లేదు, అది కిషన్ రెడ్డి ద్వారా సాధ్యపడదు అది. సో ఇక్కడ చూస్తే అతనితో మ్యాచ్ అయ్యేటువంటి లెవెల్లో ఇక్కడ ఓన్లీ రేవంత్ ఉన్నాడు అప్పుడు అగ్రెషన్లో. సో దానివల్ల మేమందరం కూడా చివరి నిమిషంలో సరే నేను Congress రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మేము అనుకున్న విధంగానే సీట్లు కూడా వచ్చాయి. కాకపోతే అప్పుడు మా అంచనా ఏంటంటే 70 సీట్లకు తక్కువ రాకూడదని, కానీ 65 దగ్గర అయిపోయింది.
ఓకే.
What ever it is, మేము అనుకున్న మార్పు అయితే జరిగింది. దానికి మేము చాలా సంతోషపడ్డాం. మూడోసారి ఆయన చేతికే పగ్గాలు వస్తే మనం చూసాం కదండి వ్యవస్థలు అనేది ఉత్త కరప్షనే కాదు, వ్యవస్థలు కూడా విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, వైద్య వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది, ఇవన్నీ ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు, ఇప్పుడు అన్ని ప్రాబ్లమ్స్. కొన్ని మంచి పనులు చేస్తే చేసి ఉండొచ్చు, మీ ఫ్రీ ఇది పవర్ కట్ లేనటువంటి పవరు. కానీ నేను మొన్న మనం శ్వేతపత్రం ప్రకటిస్తే 86,000 కోట్ల బకాయిలు అప్పులు తెచ్చారు.
అవును అవును. పౌర సరఫరాల శాఖలో కూడా బకాయిలు.
ఈ పౌర సరఫరాలు 56,000 కోట్ల అప్పు, ఇలా రకరకాల అప్పులు. అసలు మనం 5 లక్షల కోట్లు 5 లక్షల కోట్లని మీ అపోజిషన్లో ఉండి గొంతు ఎంచుకుని అప్పుల ఊబిలో నెట్టారు అంటుండేవాళ్ళం. తీరా శ్వేతపత్రం వచ్చినాక అర్థమైంది ఏంటంటే 6,71,000 కోట్ల అప్పు మేము అంచనా వేసిన దానికంటే ఇంకో 2 lakh crores ఎక్కువనే ఉంది.
కానీ దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము సంపద సృష్టించాము, అది వీళ్ళు చెప్పట్లేదు అని అంటారు కదా.
సంపద అంటే ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎలక్ట్రిసిటీ మీద ఒక 86,000 కోట్లు తీసుకొచ్చారు, కొత్త సబ్స్టేషన్లు కట్టారు, కొత్త పోల్స్ వేస్తారు, కొత్త వైర్లు వేస్తారు.
అవును.
ఏది అమ్ముతారు మీరు? సబ్స్టేషన్ అమ్ముతారా, లేకపోతే సబ్స్టేషన్ ల్యాండ్ అమ్ముతారా, ఎలక్ట్రిక్ పోల్లు అమ్ముతారా, వైర్లు అమ్ముతారా? అవి సంపద అయినా కూడా
అంటే సచివాలయం, ఇప్పుడు సచివాలయం కట్టారు, కాళేశ్వరం కట్టారు,
ఎంతైనా కూడా కాళేశ్వరం కడితే కుంగిపోయింది, అదొక పెద్ద అపవాదు.
కొన్ని ప్రాజెక్టులు.
అవునా? ఇప్పుడు కాళేశ్వరం కట్టారు, ఎందుకు కట్టారు? 10 ఏళ్ళు వర్షాలు, మీకు అవసరం రాలే. ఆ వాటర్ లిఫ్ట్ చేసి ఇరిగేషన్ ఫెసిలిటీని అదనంగా క్రియేట్ చేయాల్సిన అవసరం రానే లేదు.